హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మనీ ప్లాంట్ చెట్టు. దీన్ని మొత్తం కట్ చేసినాక చాలా బాగా ఎగిరేసింది. దీనికి కొంచెం ఉప్పు, కొంచెం పెరుగు అట్లా వారానికి ఒకసారి వేస్తే చాలా బాగా పెరుగుతుంది. చూడండి, నేను ఇటు సైడ్ ఒకటి పెట్టినాను, ఇటు సైడు ఒకటి పెట్టినాను, రెండు ఉన్నాయి. మా మెయిన్ డోర్కి ఇటు సైడు ఇటు సైడ్ పెట్టినాను. ఇది మందారం చెట్టు, రెక్క మందారము. తమలపాకు చెట్టు ఇప్పుడు తెచ్చి పెట్టినాను. ఇది చామంతి చెట్టు ఇప్పుడే పెట్టినాను. ఇది అది బ్రహ్మకమలం పువ్వు చెట్టు. ఇది తులసమ్మ, మేము తులసమ్మని పూజ చేసుకొని పెట్టినాను. ఇక్కడ పాటు బకెట్లో వేసి పెట్టినాను. ఇక్కడ అన్ని నా చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చెట్లకి ఇప్పుడు వాటర్ వేస్తున్నాను, అందుకే మీకు కూడా చూపిస్తామని చెట్లు వేసినాను. ఇది దౌనము, ఇది బ్రహ్మకమలము, అది షో చెట్టు. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న కుంపట్లో పెట్టిందే చాలా పెద్దగా పెరిగింది. చూడండి ఎంత పెద్దగా పెరిగిందో. ఇది మా ఇంటి లోపల మేము చిన్నగా ఫిష్ పెట్టినాము చూడండి ఫ్రెండ్స్. ఇదొక ఫిష్, ఇదొక ఫిష్, మూడుగా పెట్టినాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.